అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అత్తగారిల్లు. ఈ కథను రచించిన వారు తులసి భానుగారు. అనన్య అత్తగారింట్లో అడుగుపెట్టి అరగంట అయ్యింది. పెళ్లి బట్టలు మార్చుకొని సింపుల్గా సన్నటి ఎర్రంచు ఉన్న పసుపు పచ్చ రంగు లైట్ వెయిట్ పట్టుచీర కట్టుకుంది. ప్రమోద్ రూంలోకి వచ్చాడు. తన అల్మారాలోంచి ఏవో తీసుకొని బయటకు వెళ్తున్నాడు. వెనక్కి తిరిగి, హా అనన్య, నాకు వర్క్ ఉంది, ప్లీజ్ నువ్వు అమ్మ వాళ్ళకి సర్ది చెప్పు అనేసి వెళ్ళిపోయాడు. అనన్యకి ఏం సర్ది చెప్పాలి అనేది అర్థమే కాలేదు. బంధువుల అమ్మాయి ఒకరు వచ్చి టిఫిన్ ఇచ్చి వెళ్ళింది. బాగా ఆకలేసింది అనన్యకి. చుప్చాప్గా తినేసింది. అరగంటకి మళ్ళీ ఆ అమ్మాయి వచ్చి అక్క కిందకి రమ్మంటున్నారు అని చెప్పింది. సరే అని కిందకు వెళ్ళింది. ఊరి వాళ్ళు చాలామంది వచ్చి ఉన్నారు. అందరితో పరిచయాలయ్యాయి. ఊరిలో జరిగే ఈసారి ఉత్సవాలకి రామ్మ, చాలా బాగుంటుంది అంది ఒక ఆవిడ ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని. అత్తగారి వైపు చూసింది అనన్య. అత్త విమల సరే అని చెప్పు అన్నట్టు చూసింది. సరే అండి అంది అనన్య. అనన్య, భోజనాల్లోకి అన్నమే తింటావా, చపాతీ అయినా పర్వాలేదా అడిగింది విమల. అత్తయ్య నేను చేస్తాను వంట అంది అనన్య. విమల నవ్వుతూ, ముందు ముందు నువ్వు చేస్తావుగా, ఇవాళ హాయిగా తినేసి రెస్ట్ తీసుకో అంది విమల. రాత్రి భోజనాల వేళ చుట్టాలకు తనకు అందరికీ నేల మీద చాపలేసి బంతి భోజనం ఏర్పాటు చేశారు. ప్రమోద్ ఇంకా రాలేదు. తన పక్కన జంటగా ఒక మనిషి ఉండాలి కదా. పెళ్ళైన పది గంటలకే తనను ఒంటరిగా వదిలి ఆయన ఎక్కడికెళ్లారు అని ఓ ఆలోచన వచ్చి మనసుకి వెలితిగా అనిపించింది అనన్యకు. అనన్య, సరోజ పిన్ని నిన్ను ఒక పాట పాడమని అడుగుతున్నారు, వినపడలేదా? సిగ్గుతో సమాధానం ఇవ్వట్లేదా అంది విమల. హా అత్తయ్య అని అనన్య సరోజ వైపు చూసింది. ఏదమ్మాయి, నీ గొంతులో ఓ పాట వినిపించు అంది సరోజ. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనే పాట పాడాలనిపించి పాడింది అనన్య. వస్తూ ఉంటాడులే, ఇంకేం చేస్తూ ఉంటాడనో, ఏంటి వదిన మా అన్న గుర్తుకు వస్తున్నాడో అను చిలిపి మాటలతో ఎవ్వరూ అనన్యని ఆట పట్టించట్లేదు అక్కడ. ఎవ్వరికి ప్రమోద్ కొత్త పెళ్లి కూతురు పక్కన లేకపోవడం ఏమిటి అన్న ధ్యాస లేనట్లు ప్రవర్తిస్తున్నారు. అనన్యకి మనసులో చిన్నగా ముళ్ళు గుచ్చుకున్న బాధ కలిగింది. ఆ రాత్రి పదకొండు గంటలకి అనన్య ఒక్కతే రూమ్లో ఒంటరిగా ఉంది. తాను రెండు రోజుల తర్వాత కాలేజీలో చెప్పే లెసన్స్ చూసుకుంటుంది. విమల వచ్చింది. ఈ రెండు రోజులు చాలా అలసిపోయావుగా, ఇంకా పడుకో అనన్య అంది ఆవిడ రూమ్లోనే సోఫాలో సర్దుకొని పడుకుంటూ. అప్రయత్నంగా అనన్యకి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. ఏమిటిది, నా తొలి రాత్రి అన్న ధ్యాస లేనట్లు చాలా మామూలుగా ప్రవర్తిస్తుంది ఈవిడ. అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ అనుకుంది అనన్య. కొంచెం చిరాకు, కొంచెం భయం, కొంచెం అయోమయంతో అనన్యకు తలనొప్పి వచ్చింది.
కళ్ళు ఎందుకో తడయ్యాయి కూడా. తను ఏడుస్తున్నట్టు అత్తగారు చూస్తే బాగోదేమో అనిపించి నెమ్మదిగా కళ్ళు తుడుచుకొని సోఫాలో ఉన్న అత్తగారి వైపు చూసింది అనన్య. ఆవిడ అప్పటికే చిన్నగా గురక పెట్టేస్తున్నారు. దేవుడా అనుకుంది అనన్య గుప్పిటి బిగించి అసహనంగా. బాబోయ్ వీళ్ళే మనుషులు అని అనిపించి అనన్యకి వళ్ళు సన్నగా వణికింది. కామ్గా పడుకుంది. తన మనసుకి తానే కంగారు పడకులే అని సర్ది చెప్పుకుంటూ. పొద్దున్న ఆరింటికి మెలకువ వచ్చింది. తెరిచిన కళ్ళకు చుట్టూ కొత్తగా అనిపించింది. నిమిషం తర్వాత గుర్తొచ్చింది తాను అత్తగారింట్లో ఉన్నాను అని. లేచి కూర్చొని సోఫా వైపు చూసింది. ప్రమోద్ నిద్రపోతూ ఉన్నాడు. ఏమిటో అనుకొని నిట్టూర్చింది. హాల్లోకి వెళ్ళింది. సగం చుట్టాలు పొద్దున్నే వెళ్ళిపోయినట్టున్నారు. అత్తగారి కోసం చూస్తూ వంటింట్లో ఉన్న విమల దగ్గరకు వెళ్ళి, అత్త ఫ్రెష్ అయ్యాక నేను గుడికి వెళ్ళాలనుకుంటున్నాను అంది అనన్య. సరే, శ్రీప్రియ నీకు తోడు వస్తుంది, జాగ్రత్తగా వెళ్ళి రండి అంది విమల. మీ అబ్బాయి తోడు రారా అంది చిరుకోపంగా అనన్య. విమల చాలా మామూలుగా అనన్య వైపు చూసి, నువ్వే వాడిని అడిగి చూస్తావా? వద్దులే, ఎందుకులే, ప్రశాంతంగా నువ్వు శ్రీప్రియ వెళ్ళి రండి అంది విమల. అవును, దోశ తింటావా టిఫిన్లోకి అడిగింది ఆవిడ. అవును, ఇప్పుడు నాకు టిఫిన్ తినడం అనేదే చాలా ముఖ్యమైన విషయం. మీరు నన్ను అడగకపోతే నేను నొచ్చుకుంటాను కదా అంది కోపాన్ని దాచుకునలేక ప్రదర్శించుకొనలేక. విమల ఒక నిమిషం అనన్యను చూసి, అనన్య దేనికి తొందరపడకమ్మా, అన్నీ సర్దుకుంటాయి. చూడు, అమ్మలేని నీకు సవతి తల్లిని తెచ్చారు కదా మీ నాన్నగారు. ఆవిడ నీ దగ్గర ఒకలా, మీ నాన్న ముందు ఒకలా ఉండే ద్వంద్వ వైఖరిని సహనంగా ఎదుర్కొన్న నీకు జీవితంలో అవసరపడినప్పుడు సహనంగా ఉండటం కొత్త కాదు. నేను నిన్ను తేలికగా చూపటానికి ఈ విషయాన్ని ప్రస్తావించటం లేదు. కేవలం ఒక ఉదాహరణగా మాత్రమే గుర్తు చేస్తాను. నీ ప్రత్యేకతను, నీ బలాన్ని నీకు గుర్తు చేస్తున్నాను అంతే అంది విమల. ఓహో, నాకు సహనం అనే ఒక మంచి అలవాటు ఉండటం వలన జీవితమంతా అన్ని చోట్ల అందరితోనూ నేనే లొంగిపోతూ సర్దుకుపోతూ బతికేయాలా అంటున్న అనన్యకు ఏడుపు గొంతు పడింది. అది కాదనన్య అంటూ అనన్య దగ్గరకు రాబోయింది విమల. కరెక్ట్ అనన్య, నువ్వు సర్దుకుపోవాల్సిన అవసరం ఏమీ లేదు. నీకు ఎలా ఉండాలి అనిపిస్తే అలా ఉండొచ్చు అని అంటూ వంటింటి గుమ్మం బయట నుంచి వంటింట్లోకి వచ్చాడు ప్రమోద్. మరి విమల సూటిగా ప్రమోద్ని చూస్తుంది. అనన్య మాత్రం చీర కొంగుతో మొహం తుడుచుకుంటూ ప్రమోద్ వైపు కూడా చూడటానికి ఇష్టపడనట్లుగా వెళ్ళిపోయింది. విమల ప్రమోద్తో అంది, అనన్యకు గుడికి వెళ్ళటం ఇష్టమట, మరి తనతో గుడికి వెళ్తావా? తన ఇష్ట ప్రకారం అనన్య అడుగుతుంది అంది విమల.
ఎవరిని అడిగింది అనన్య అన్నాడు ప్రమోద్. నీతో వాదన చేసే ఓపిక నాకు లేదు నాయనా అని అంటూ విమల హాల్లోకి వెళ్ళిపోయింది. అనన్య స్నానం చేసి లేత నీలం రంగు షిఫాన్ శారీ కట్టుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని గుడికి వెళ్ళబోతుంది. జస్ట్ టెన్ మినిట్స్, నేను వస్తాను నీతో అన్నాడు ప్రమోద్. ప్రమోద్ వైపు చూసింది అనన్య. అప్పటికే అతను బాత్రూంలోకి వెళ్ళిపోతున్నాడు. అతని కోసం వేచి చూడాలని అస్సలు అనిపించలేదు అనన్యకి. మనసంతా పాడైపోయిన భావన, గుండెలో సముద్రం పరుగులు పెడుతున్నట్టు ఏడుపు సుడులు తిరుగుతున్నట్టుగా ఉంది అనన్యకు. కాకపోతే స్వతహాగా తనకు ఉన్న వివేకం, సహనం అనన్యను కుదురుగా ఉండు అన్నట్లుగా భుజం తట్టి ఊరుకోబెడుతున్నాయి. ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకుంది. నేను అనుకున్నట్లుగా ఏవీ జరగట్లేదు అనే కోణం నుంచి చూసి బాధపడను, పరీక్షగా చూద్దాం నాకు ఏవి ఎలా ఎందుకు ఎదురవుతాయో అని తనని తాను నిర్దేశించుకొని తన మనసుని ఒక ఖాళీ కాగితంలో మార్చుకుంది అనన్య. బుర్ర కుదురుగా ఉండాలని బాసింపట్టు వేసుకొని కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టి ఒక ఐదు నిమిషాలు ప్రాణాయామం చేసింది. ప్రమోద్ బయటకు వచ్చి చూసి, ఓ యోగా చేసే అలవాట, గుడ్ అన్నాడు. గుడికి వెళ్లారు ఇద్దరు. దేవుని దర్శనం చేసుకున్నారు. అనన్య వైపు చూశాడు ప్రమోద్. దూరంగా మెట్లెక్కి వస్తున్న ఒక చిట్టి పాపను ఇష్టంగా చూస్తుంది అనన్య. ఆ పాపను చూస్తూ నవ్వుతూ చెయ్యూపుతుంది పలకరింపుగా. అనన్య అన్నాడు ప్రమోద్. అనన్య అతన్ని చూసింది. కాసేపు ఒకరినొకరు చూసుకున్నారు. ప్రమోద్ చెప్తున్నాడు, అనన్య నాకు నేను అంటూ ఆగాడు. అనన్య ప్రశాంతంగా ఎదురు చూస్తుంది అతను చెప్పేది వినేందుకు. నేను ఢిల్లీ వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండను, నిన్ను కూడా నాతో తీసుకుని వెళ్ళను అని ఆగి అనన్య స్పందన కోసం ఆమెను చూశాడు. అనన్య కేవలం చెవులకే పనిపెట్టింది. అనన్య, నాకు పెళ్ళి బంధాలు అని ఎలాంటి బాదరబందీలు ఇష్టం లేదు. ప్రేమ స్నేహం నాలో లేవని కాదు. నాకు ఆప్యాయంగా ఉండాలనిపించినప్పుడు ఉంటాను, పట్టించుకోకుండా ఉండాలనిపించినప్పుడు అలానే వదిలేస్తాను. నా మనసుకి ఎలా అనిపిస్తే అలా ఉంటాను. గిరిగీసుకొని ఇలానే ఉండాలి అనే మనస్తత్వం అస్సలు కాదు నాది. ఇప్పుడు నేను చెబుతున్నంత సులువుగా కూడా కాదు నా ఆలోచన తీరు. నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి ఇలానే ఉంటున్నాను. నన్ను నేను ఇది నేను అని నిర్వచించుకోలేను కూడా. అయితే మరి నాకు పెళ్ళెందుకు, బంధం ఎందుకు అని నీకు అనిపిస్తుందా అన్నాడు. అభావంగా అతని వైపు చూసింది. అమ్మ దిగులు పడుతుంది నాకు ఒక తోడు ఉండాలని. గత ఆరేళ్లుగా అడుగుతుంది పెళ్ళికి ఒప్పుకోమని. ఎప్పుడు నాకు ఒప్పుకోవాలని అనిపించలేదు. నీ ఫోటో చూపించినప్పుడు మాత్రం మొదటిసారి నాకు పెళ్ళికి సరే అని చెప్పాలనిపించింది. సరే అన్నాను, అంతే. నీ వివరాలు కూడా నాకు తెలుసుకోవాలని అనిపించలేదు. ఇప్పుడు మన పెళ్లి తర్వాత నువ్వు నా జీవితంలో ఉంటావు, సందేహమే లేదు. నువ్వు నా నవ్వొస్తుంది నాకు చెప్పాలంటే. భార్యవి అని చెప్పాలి అనకంటే నువ్వు కూడా నా జీవితంలో ఒక ముఖ్యురాలివి అనిపిస్తుంది.
అంతవరకే చెప్పగలను. కొంచెం అయోమయంగా ఉంది కదా, నీకే కాదు నాకు కూడా కన్ఫ్యూజన్గా ఉంది. అందుకే నీకు చెప్తున్నా, నువ్వు నీకు నచ్చినట్లు ఉండొచ్చు అని చెప్పి అనన్య ఏమి చెప్తుంది అన్నట్టు కాసేపు అనన్యను చూశాడు. ఇన్ని మెట్లపైన గుడి కదా, మంచి గాలి ఉంది కదా ఇక్కడ అంది అనన్య ప్రమోద్తో. అవును నిజమే అని ఢిల్లీకి సోమవారం వెళ్ళిపోతాను. నువ్వు అమ్మ దగ్గరే ఉండు, అమ్మ స్నేహంగా ఉంటుంది. మీ పిన్ని దగ్గరకు వెళ్ళకు, ఆవిడ మళ్ళీ నిన్ను హింస పెడుతుంది అన్నాడు ప్రమోద్. అనన్య నవ్వుతూ, ఒకవేళ మా పిన్ని నన్ను బాగా చూసుకున్నా, అత్తయ్య రాచి రంపాన పెట్టినా నేను అత్తగారింట్లోనే ఉంటాను. వస్తాడు నా రాజు ఈరోజు అని మీకోసం పాడుకుంటూ అంది అనన్య. ప్రమోద్ అర్థం కానట్టు చూశాడు. కొంపదీసి నువ్వు నాకంటే కూడా తేడానా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు ప్రమోద్. సహనం నాకున్న బలం అని అందరూ నా గురించి బాగా ఫిక్స్ అయిపోయారు. నేను కుదురుగా ఉండక తప్పని పరిస్థితి నాది అంది స్థిరంగా స్పష్టంగా అనన్య. కొత్త మనుషులకి వారి కొత్త కొత్త ఆలోచనలకి స్వాగతం చెబుతూ అనన్య కాలేజీ లెక్చరర్. సోమవారం పొద్దున్నే ప్రమోద్ ఢిల్లీకి బయలుదేరి వెళ్ళాడు. అతను వెళ్ళేటప్పుడు కాలేజీ హాస్టల్లో తనతో పాటే ఉంటున్న ఒక రూమ్మేట్ సెలవులకు తన ఊరు వెళ్తుంది అన్నట్టుగా అనిపించింది అనన్యకు. అంతకు మించి తన అర్ధభాగం దూరమయ్యి వెళ్తున్నట్టు బాధగా ఏమీ అనిపించలేదు అనన్యకు. ఎందుకంటే అతను ఇప్పటికే చెప్పే ఉన్నాడు బంధాలకు కట్టుబడి తాను ఉండలేనని. అలాంటి అతని చుట్టూ తన ఆనందాన్ని ప్రశాంతతను ముడివేసుకుంటే తనకు మిగిలేది అశాంతి, నిరాశ అని అనన్యకు బాగా అర్థమయ్యింది. తర్వాత ఏం జరిగిందో సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.